ఇప్పుడు ఒక విషయం చెప్పమంటారండి, అసలుకి మీ ఆడవాళ్ళకి ఇలాగా సాధ్యం ఇద్దండి, అసలు మగవాళ్ళకి సాధ్యం కాదు. అదేదో మరి మీ మహిమ. అసలు ఏం జరిగిందంటే, ఉదయాన్నే నేను లేచి ఇంకా ఆరు గంటలకల్లా లేచి పనికి వెళ్ళాను. ఇంకైతే మళ్ళీ పది గంటలకి భోజనానికి వచ్చారు రాజకుమారి దగ్గరికి. రాగానే రాత్రి నుంచి అసలు రాజకుమారి మూలుగుతూ ఉంది <laughs> అని, జలుబు చేసిందని చెప్పేసి ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అని అవి ఏదో మొత్తానికి అయితే ఇంకా జలుబు చేసిందని బాధపడతా ఉంది. ఇంక ఉదయం లేచి ఇంకా అమ్మాయిని లేపడం ఎందుకులే అని చెప్పేసి అమ్మాయిని లేకుండా నేను యథావిధిగా పనికి వెళ్ళాను. ఇంకా మళ్ళీ పది గంటలకు వచ్చి భోజనం చేసినప్పుడు కూడా ఏంది రాజీ ఏంది ఎలాగున్నావు అంటే, బావా నాకు బాగాలేదు, నిన్న జలుబు చేసినట్టు, నోరు చేదుకున్నట్టు, తలకి నొప్పి, జ్వరం ఇవన్నీ వచ్చినట్టు ఉండే, నన్ను కదిలిగాకు, నువ్వే వేసుకొని భోజనం వడ్డించుకొని నువ్వే తిను, నన్ను కదిలిగాకు అని చెప్పేసి కోపంతో చెప్పింది. సరేలే ఈ అమ్మాయికి బాగలేదు కదా, పిల్లల్ని చూసుకుంటా కొంచెం బాగాలేదేమోలే పోనీలే అని చెప్పేసి ఇంక నేను ఎమ్మనే గంట తీసుకొని గరిటె తీసుకొని ప్లేట్ తీసుకుని భోజనం వడ్డించుకొని తిని మా మామ కూడా వడ్డించి చేసుకొని అంతా అయిపోయింది. మళ్ళీ ఇంక యథావిధిగా ఇంకా రాజీ నేను వెళ్తున్నాను అని చెప్తే ఇంక కూడా పలకం కూడా పలకల. సరే బాగలేదేమని చెప్పేసి పలకలేదేమని చెప్పేసి నేను ఇంకా పనికి యథావిధిగా వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత పదకొండు గంటలకి పన్నెండు గంటలకి మనం వీడియో పోస్ట్ చేస్తాం కదా, రాజకుమారి ఎడిటింగ్ ఎడిటింగ్ చేసేది ప్రతిదీ. ఎడిటింగ్ చేస్తే రాజకుమారి మరి టైం వస్తుంది, మరి వీడియో పోస్ట్ చేయాలి కదా, వీడియో ఎడిటింగ్ చేసావా అంటే అసలు నీకు బుద్ధి ఉందా లేదా, నాకు బాగలేదని నేను అల్లాడుతా అంటే చేస్తా ఉంటే నువ్వేం వీడియో అది అంటా ఉంటావు చేస్తూ ఉంటావు అని అంటా ఉంది. సరే రాజీ నేను గోపులేనప్పుడు దేనికి అని చెప్పేసి నేను ఫోన్ పెట్టేపోతుంటే, బావా నేను చెప్పింది నేను ముందు ఏందంటే ఏంది రాజీ అని అడిగితే, ఈరోజు మా చుట్టాలు రాబోతున్నారు, మా చుట్టాలు రాబోతున్నారు కాబట్టి నువ్వు పెందలాడి పని ఆపేసి నువ్వు వచ్చే అని చెప్పింది. సరే రాజీ మీ చుట్టాలు వస్తున్నారు కదా, సాయంత్రం కల్లా వస్తారు కదా, వస్తే పని ఆపడం ఎందుకు, నేను వస్తాలే సాయంత్రానికి అని చెబితే, అట్ట కాదు ముందు నువ్వు రా, నువ్వు వచ్చి ఇంకా మీ ఆడవాళ్ళకి సాధ్యమని ఏదన్నా అంటే నువ్వు వచ్చి ముందు నాకు చికెనిచ్చిపో, చికెనిచ్చిపోయిన తర్వాత నేను మా మా పెద్దమ్మ వాళ్ళు మా తరపున నా బంధువులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ ఏర్పాట్లు చేయాలి, అందుకని చెప్పేసి నువ్వు త్వరగా వచ్చేయని చెప్పేసి మరి ఆ ఒళ్ళు నొప్పులు, జలుబు, దగ్గు, జ్వరం ఇవన్నీ ఎటు ఇటుపోయినాయో కానీ రాజీ కుట్టినట్టు మాట్లాడుతుంది. నువ్వు త్వరగా వచ్చేయి, పని ఆపేసి త్వరగా వచ్చి మా పెద్దమ్మ వాళ్ళు మా అన్నోళ్ళు రాకముందే వాళ్ళు భోజనం ఏర్పాట్లు చూసుకోవాలి కాబట్టి నువ్వు చికెన్ తీసుకొచ్చి నువ్వు అన్ని ప్రతిదీ నేను చేస్తే నువ్వు దగ్గర నాకు ఇచ్చిపోతే నేను అన్నీ చేసి పెడతా అని అందండి. అసలు ఎలాగా సాధ్యం? ఉదయం నుంచి నాకు భోజనం వడ్డించడానికి ఓపిక లేదు, మాట్లాడడానికి ఓపిక లేదు. మీకు బంధువులు వస్తే మాత్రం, మీ వాళ్ళు వస్తే మాత్రం మీకు ఓపికలు ఉంటాయి. మహానుభావులు మీరు కదండి.
ఏదైనప్పటికీ రాజు వాళ్ళ రిలేటివ్స్ అంటే మా అత్త ఉంది కదా, మా అత్త వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు మూడో ఆమె అయితే ఈరోజు మూడో ఆమె పెద్ద అక్క అనుకుంటా, అక్క చెల్లెలు అయ్యేది అక్క అనుకుంటా. మా అత్త వాళ్ళ అక్క రానత్త, వాళ్ళు గుంటూరులో ఉంటారు. మీకు ఎప్పుడో వీడియో ఒకసారి అప్పుడప్పుడు చూస్తా, వాళ్ళు మెరుపు తీగలాగా అప్పుడప్పుడు వీడియోలు కనపడతారులే, ఈ మధ్య లేరు. అయితే మా గుంటూరు అత్తలు రానత్త అయితే రానత్త అలానే మా అత్త వాళ్ళ పిల్లలు కళ్యాణ్ అను ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా రాబోతున్నారు అన్నమాట. ఇంక రాత్రి అనగా ఫోన్ చేసి ఇంకా మా అత్తగారు ఫోన్ చేసి ఇలాగ మా అక్కయ్య వాళ్ళు రాబోతున్నారు, ప్రతి చూసుకో అని చెప్పేసి ఇంకా మా అత్తగారు చెప్పగానే సరే అత్త అని చెప్పేసి నేను మలుగునున్నాను. ఇంకా యథావిధిగా వాళ్ళు రావడం, రాజుని పలకరించడం, నన్ను పలకరించడం, ఎలా ఉన్నాను అని చెప్పేసి మా అత్తగారు అడగడం అంతా బాగానే ఉంది. లొకేషన్ పెట్టగానే ఇంకొచ్చేసారన్నమాట. ఇంకా ఇంట్లో ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫన్నీ జోక్ ఏంటంటే, జోకా సీరియస్ అసలుకి మా మహత్యం అనుకోవాలా. ఏంటంటే ఇంకా రాజకుమారి ఇప్పుడు ఎంత హుషారుగా ఉండి ఎగురుతావో వాళ్ళు, ఇప్పుడు తల్లి తర్వాత తల్లి లాంటిదే కదా, ఇంకో వాళ్ళ అమ్మ వస్తున్న అంత ఆనందంతో సంతోషంతో ఉందన్నమాట. అసలుకి నా మాటలతో కాకుండా అసలు రాజకుమారి ఆ మొహంలో సంతోషం ఎలా ఉండిద్దో మీరు చూడాలనుకుంటే చూడండి, పెడతాను ఇప్పుడు క్లిప్ పెడతాను, సరేనా. ఇంకా ఆ లోపల ఇంకా రాజకుమారి ఇంకా ఊరుకుంటుందా, నువ్వు త్వరగా వెళ్ళు, నువ్వు ఇంతకు తీసుకురామంటే తీసుకురాలేదు, మా పెద్దమ్మ వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు అలా మా అన్న వీళ్ళందరూ వచ్చారు, నువ్వు తేలేదు ఇంకా అని చెప్పేసి గొడవాడి, ఆగు మేడం ఆగు, వెళ్తున్నాలే మేడం, నిదానంగా వెళ్ళి తీసుకొచ్చి పెడతాను, దగ్గరుండి వాళ్ళకి ఇష్టం వచ్చింది ఫ్రైయో కూర ఏదో చేయించుకొని చేయించుకొని తినిపించుకో కడపారా కడుపు నిండా అని చెప్పేసి చెప్పగానే ఇంకా ఎమ్మటి నేను బండి మీద బయలుదేరి ఇంక ఇప్పుడు ఇటు వచ్చానమాట. పంది పందికి చేతులు ఏమైనా కడుక్కున్నా కూడా ఈ వైట్ అనేది పోలేదు. నాని ఏంది వైట్ ఉంటుంది, కొంచెం నూనె కొబ్బరి నూనె ఏంది పూసుకోవచ్చుగా అంటే, కొబ్బరి నూనెలో పూసుకుంటే ఇంక వారానికి ఒక కేజీ కొబ్బరి నూనె అయిపోద్ది అన్నమాట. ఇది అంటే రోజు డైలీ చేస్తూ ఉంటాం కదా, రోజు మార్చి రోజు చేసి అన్నట్టయితే పూసుకునే కాదు, కానీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా చేసే ఇరవై నాలుగు గంటలు చేసే పనులు కాబట్టి ఇవి అవి తెలుపు వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది. మన పొద్దుగులు కొబ్బరి నూనె రాసుకుని అవి పేరకపోయి తర్వాత మన శరీరం పాడైపోయేది. అందుకని చెప్పేసి పట్టించుకోనిలే, మీరు కూడా కొంచెం తెలియాలని అలానే కామెంట్ చేశారు కాబట్టి చెబుతాను అనమాట. సరే నేను చెప్పడం మర్చిపోయాను, రాజకుమార్ అసలు ఎంత సంతోషంగా ఉందో, వాళ్ళు వస్తే అసలుకి ఎంత హుషారుగా ఉందో. సరే రాజకుమారి సంతోషం ఎంత హ్యాపీగా ఉందో చూడండి. నేను ఆ లోపల నేను పోయి చికెన్ తీసుకొచ్చి రాజుకి ఇస్తే చేసి పెట్టిద్ది. మనం కూడా మా మర్యాద కొద్దీ మా అత్త వాళ్ళకి చేసి పెడదాం, మా బామృదుల వాళ్ళకి. సరే వెళ్దాం పదండి, అలానే క్లిప్ చూడండి.
సరేనండి, మా అన్న అయితే వచ్చాడు, మంచినీళ్ళు హాయ్ చెప్పండి అన్న. నువ్వు
అయ్యా
మా చిన్నన్నాయి మా పెద్దన్నాయి చాలా రోజులు అవుతుంది మా అన్నని కలవకైతే.
హాయ్.
బాగున్నాడు పెద్దన్న?
బాగున్నా.
పెద్దమ్మ మంచినీళ్ళు ఇస్తే పెద్ద ముందు వద్దా.
ఉంది వస్తుంది.
హాయ్ మా దీవెన, మా పెద్దమ్మ మీ పెళ్ళికి వచ్చింది. ఇంక మధ్యలో అబ్బాయి పుట్టినప్పుడు వచ్చింది, ఇంకంతే. పలకచ్చావు దీవెనని. సరేనండి, పెద్దమ్మలకైతే టీ అలవాటు ఉందన్నమాట. నేనైతే టీ పెడుతున్నాను.
ఓకేనండి, చికెన్ తీసుకుని అయితే వచ్చేసా. చూసారు కదా ఎంత హ్యాపీ అయిందో. ఎంతైనా ఆడపిల్లకి తల్లిదండ్రులైనా బాబాయిలైనా చిన్నమ్మలైనా ఎవరైనా కానీ తన తరపు నుంచి మా వాళ్ళు వస్తున్నారా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. ఆ ఫీలింగ్ని మొహాల్లో చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు కూడా రాజీ మొహంలో చూసినప్పుడల్లా. చూడండి రాజీ కుమారి ఎంత హడావడి హడావడిగా చేస్తుందా. నేను తీసుకొచ్చినప్పుడు కానే మరి కానేది, కానీ ఇప్పుడు ముందుగా చూడండి, నేను రాకముందే కూరగాయలు మొత్తం కట్ చేసి పెడుతుంది. అసలు నేను ఏం జోకే లేదు పెట్టలేదు, నవ్వుతుంది. ఎంత హ్యాపీరా బాబు. ఇదిగో
కడుగు.
కడగటం చేయడం మొత్తం నీ వంతే, ఇంకా నా చేతులు ఎందుకు మళ్ళీ? నీ చేతుల మీదుగా మీ అన్నయ్యలకి మీ పెద్దమ్మకి చేసి పెట్టు. ఉల్లిపాయలకు వస్తున్నా టమాటాలు అన్నయ్య ఏ కాకు రాజీ, చికెన్ కర్రీలో టమాటాలు అన్న వేయరంట అసలుకి, అది టమాటా కూర అయిద్దంట. మనం చికెన్ కర్రీ చేసినప్పుడు చాలాసార్లు నువ్వు టమాటాలు ఎక్కువ వేస్తున్నావు అని అంటున్నారు అందరూ.
అయితే కలిసి వచ్చింది
ఆ టమాటాలు అన్న ఏ కాకు కలిసి వచ్చిద్దా? ఏం కలిసి వచ్చిద్ది?
Chicken curry.
ఓహో, లేత ఉత్తమ మొక్కలు తింటారనా?
ఇదనుకో కొంచెం గ్రేవీ గ్రేవీగా తింటారు, మొత్తం ముక్కలు ఎవరు తింటారు.
మీ తెలుగులకి సాటి ఎవరు లేరులే. కానీ ఇదిగో మరి కడిగాను, ఇది
మంచినీళ్ళు కూడా ఇంకా అడుగుతాను మంచినీళ్ళు.
మంచిది లేవా? అన్న కూర వండేవా?
అన్నం పోయింది
అన్న పోయిన పెట్టావా? ఈరోజు అన్నీ పెందడి అయిపోతున్నాయి. ఏం చేస్తున్నా అత్త?
అబ్బాయి నాడు.
ఏ అత్త బాగున్నారా? చూసిన ఫేసే, నువ్వేం చేతులు పెట్టాల్సిన పని లేదు. గుంటూరు అత్తని అందరు తెలుసులే కానీ. ఏ ఆడాడి చిన్నోడేడి బయట ఉన్నాడా? సరేలే, మహేంద్ర ఫోన్ చేస్తా.
సరేనండి, కొట్టుకెళ్ళి ఇంక అపార్ట్మెంట్ మరి రేపు ఉదయాన్నే వచ్చింది. రా చేతులు కడుక్కొని అన్నా, చేతులు కాలు కడుక్కొని వస్తే అన్నం వడ్డిస్తా. రా చిన్న అన్నయ్య కడుక్కొని వస్తున్నాడు.
అన్నం తిన్నాను మొత్తం. అబ్బో మొత్తం చేస్తున్నాం పిల్ల.
మా అన్నయ్యకి
ఓకేనండి, రాజకుమార్ చికెన్ ఇచ్చేసి అలానే మంచిలు తీసుకొచ్చి ఇంట్లోకి పనికాడికి వచ్చేసి అనమాట. ఈ బియ్యం ఉదయం అందులో మందం పడింది, ఇంత వాటర్ ఎక్కువ పడిపోతే మళ్ళీ రీసైక్లింగ్ అంటే మళ్ళీ చేస్తున్నారు ఇది బార్కి. మేము చేసిన సీలింగ్లు బియ్యంలు చూపిస్తా చూడండి. ఈ ఏరియా అంతా మొత్తం ఇటు రెండు ప్లాట్లు, ఇదొక ప్లాటు ఇదొక ప్లాటు, మొత్తం సీలింగ్ చేసి ఇగో బియ్యం చేసేస్తున్నాం. సిమ్డ్ గట్ల అంటే చెప్పండి రా.
పని చేయకుండా వచ్చారు.
అక్కడ నువ్వు నీళ్ళు తడుపుతుంటే ఆడేమంటావు?
అవును, అన్నీ ఆరిపోయినాయిగా.
నీళ్ళు అన్నీ పడుతుంటే
సిమెంట్ కట్లా రేపు అసలు కొట్టొద్దు అంటావు దానికి.
పొద్దునుంచి మూడేనా?
రేపు అయినా పని లేదుగా మీకు,
రేపు ఎక్కుతావు అన్నావు.
రేపు సెలవుగా.
రేపు అది చేయాలి, సెలవు కాదు, సోమవారం వేరే సెలవు అవుట్ సైడ్ వస్తుంది మళ్ళీ. అది చేయాలి, అది చేస్తేనే ఈ పరంగా సోమవారం మాకు పని ఉంది.
అదే ఏ సంగతి చెప్పినావు అనుకో, కొట్టాలా లేదా?
నేను రేపు పొద్దున్న చదువుతాలే, నన్ను అడిగి అక్కడే ఉంటాగా.
నేను ఆరింటికి ఎక్కుతా, ఆరన్నా నాలుగింటికి ఎక్కుతా, నాలుగు గంటలకి రేపు పని.
ఆరు గంటలకు ఎక్కుతావా? ఆదివారం అనా? సరేనండి, గదే పరిస్థితి మా సార్ ఆయనే. ఇవన్నీ చేసేద్దాం మరి.
అదిగా
చెప్పు. సరేనండి, మా అన్నయ్యలు మా పెద్దమ్మ వచ్చిందని చెప్పేసి వేడి వేడి రైస్ చికెన్ కర్రీ చేశాను.
అమ్మే
మా పెద్దమ్మ మీద సైజ్ చేస్తుంది. ఏంది ఈ కొండ బువ్వ కూర మొత్తం మీకే. అది
ఏళ్ళగంట ఏం లేదు,
ఈ నైట్ వండమంటున్నా. రేపు సండే పార్క్ అన్నీ తిరిగి రావచ్చు.
చాలు, వద్దొద్దు చాలు, కాపు
కట్ చేస్తున్నా
కడితే మాకు
మరి వాయిస్ పడుతున్నాయిగా
ఏం కాదు, నేను వాయిస్ అరుస్తాను.
సరి సరి చేసుకుంటారులే. చాలు,
వేడి వేడిగా.
హ్యాపీనా?
నాకేం మాకు అమ్మ పెట్టింది నాకు, నాకేం మాకు
కొద్దిగా ఏమో.
కొద్దిగా వేపించుకొని తినంత.
అమ్మా. అదిగో మా మా చెల్లి చూసారా మా కోసం వేడి వేడిగా. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి దగ్గరికి వచ్చాం మేము.
నువ్వు కూడా తీరా.
చాలు
ఇంత మీరు తినేది ఇదంతా ఎవరు తినాలి?
ఆల్రెడీ తినేది వచ్చామ్మా నీకోసమే.
ఆ తిక్కల దానికాడ తినలే, అదేమనుకుంటారు.
గుడ్లు తెచ్చిందంట ఆ పిల్ల.
తెలుసు అక్క వచ్చేది.
చెప్పాం ఫోన్ చేసి.
అలా చెమ్ము తీసుకురాపో.
ఇంకా ఆపరా, ఎంత తెస్తావు? తినేది కూడా తెస్తా.
అన్న ఎట్టుంది కర్రీ? బాగుందా అన్న? నువ్వు బాగుందా?
బాగుంది బాగుంది.
పో మామ అన్నం పెడతాడంట నీకు. తిను చీయే.
తిను తిను, ఇంకా టచ్ చేసుకోలేపు.
తినడు అటాడు. అన్నయ్యని పిలుపు, అన్నం తింటాడు.
ఉంటారు రెండు రోజులు దాకా ఊర్లో వెళ్తారా?
రేపు పొద్దున్నే వెళ్ళండి.
సరే, జాగ్రత్త
జాగ్రత్త పండి. వెళ్ళంగలే ఫోన్ చేయి పెద్దమ్మ. కాలు మీద పడిందా బండి?
జాగ్రత్త రే.
నేను కూడా వెళ్తున్నా, బాయ్. నేను కూడా వెళ్తున్నా, వెళ్ళేనా
వెళ్ళు, రోజు వెళ్తాను ఉన్నావుగా.
అండి. మా పెద్దమ్మళ్ళు అయితే ఊరెళ్ళారు. బావ అయితే ఇప్పుడే పని దిగాడు. మళ్ళీ అత్తోళ్ళు ఊరెళ్ళే టయానికి వచ్చాడు అనమాట. భోజనం పెట్టాను, chicken curry.
Chicken curry అని నార్మలే కానీ ఉదయం నుంచి తలకి నొప్పి, జలుబు, జ్వరం అన్నదానివి, ఇప్పుడేమో చికెన్ కర్రీ ఎలా తిన్నావు నువ్వు?
ఎప్పుడు తిన్నా ఎప్పుడు తిన్నా
తినకపోయినా నేను భోజనం వడ్డించడం అన్నప్పుడైనా, నీతో ఫోన్ మాట్లాడేటప్పుడైనా నీరసంగా ఉండి కోపపడుతున్నావే బాలే అని. మీ వాళ్ళు రాగానే అవసరం వచ్చిందా?
మా అమ్మ మా అమ్మ ఎట్టా రాలేదు కదా, మా అమ్మ వచ్చింది, మా పెద్దమ్మ వచ్చింది చాలు.
అందుకనా?
అందుకే చాలా హ్యాపీ.
ఓకే, కర్రీ కూడా సూపర్ చేసిందండి, టమాటాలు ఎక్కువ వేసి.
టమాటాలు ఎక్కువ పెడితే కొంచెం గ్రేవీగా బాగుంది.
ఓకే ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. bye bye.
Bye bye.
Next వీడియోలో మంచిగా అయితే కలుద్దాం.
Okay, curry super super.